జీవితంలో భగవంతునికి సకల విధములైనటువంటి కైంకర్యాలు పర్ఫెక్ట్గా చేసినప్పుడు ప్రకృతి పులకిస్తుంది. తద్వారా ప్రకృతి ఇచ్చేటువంటి ఫలాలు సకాలంలో అందుతూ ఉంటే సమాజం సస్యశ్యామలంగా ఉంటుంది. అందుకోసమే దేవునికి పూజలు ఎలా చేయాలి అని ఆగమశాస్త్రాలు చాలా శ్రద్ధగా వివరించాయి. వివరించడంలో శ్రద్ధ ఏమిటి? పాటించేటువంటి వాడికి శ్రద్ధ కావాలి, నియమం కావాలి, నిష్ఠ కావాలి. కనుక నియమాన్ని, నిష్టను, శ్రద్ధను ఎక్కడా తగ్గించకుండా ఖచ్చితంగా భగవంతుని పూజ ఆలయంలో ఇలానే జరగాలి అని ఆగమం నిర్ణయించింది. అలాంటి ఆగమాలు శాస్త్రబద్ధమైనటువంటి ఆగమాలు మూడు అని చెప్తారు. శ్రీ పాంచరాత్రాగమ శాస్త్రం, వైఖానసాగమ శాస్త్రం, అలాగే శైవ శాస్త్రం. శివాలయాదులు శాక్తేయ సంబంధమైనటువంటి ఆలయాల్లో పూజ చేసేది శైవ ఆగమం చెప్తుంది. అందులో గోదా గోకర్ణంలో శ్రీ పాంచరాత్రాగమ శాస్త్ర ప్రకారం ఉత్తమమైనటువంటి ప్రతిష్టా కార్యక్రమాన్ని మనం జరుపుకున్నాం. మీరంతా సమాజానికి బాగా వివరించి ఇక్కడ జరిగినటువంటి విశేషాలను ఎప్పటికప్పుడు అందించారు. తొమ్మిది రోజుల పాటు ప్రతిష్టా కార్యక్రమం జరపటం ఉత్తమమైనటువంటి ప్రతిష్ట. అలాంటి ఉత్తమోత్తమైనటువంటి రీతిలో ప్రతిష్ట జరుపుకుని మొట్టమొదటి బ్రహ్మోత్సవాన్ని బ్రహ్మదేవుడు ఆ పరమాత్మకు ఎలాంటి విధులన్నీ కూడా తా స్వామికి ఆరాధనాదులు చేసుకుని ఉత్సవాలు నిర్వహించాడో దాన్ని మనకి ఆగమశాస్త్రం వివరించింది. అలా వివరించినటువంటి ప్రకారంగా రేపు పన్నెండవ తారీఖు ఆరంభమై పద్దెనిమిదవ తారీఖు వరకు ఇక్కడ సప్తాహ్నికంగా బ్రహ్మోత్సవ కార్యక్రమాలు జరుగుతాయి. శ్రీ పాంచరాత్ర ఆగమశాస్త్ర పండితులు శ్రీమాన్ సముద్రాల శ్రీమన్నారాయణాచార్య స్వామివారు వారి ఆధ్వర్యంలో ఇక్కడ వైదిక ప్రక్రియ అంతా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం వేళల త్రికాలముల పూజా కార్యక్రమాలు సాగుతాయి. విశేషములైనటువంటి వాహన సేవలు, అలాగే తదంగమైనటువంటి యజ్ఞయాగాది కార్యక్రమాలు సాగుతాయి. ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమంలో అత్యంత ప్రధానంగా మనం అందరం కూడా చెప్పుకోవలసినటువంటిది విశ్వవిఖ్యాత యతి సార్వభౌములు శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారు వారు రావటానికి అంగీకరించడం ఇది చాలా ఆనందదాయకమైంది. ఈ ఆగమ శాస్త్రాన్ని, పాంచరాత్ర ఆగమ శాస్త్రాన్ని ఈ తెలుగు రాష్ట్రాలలో వారు పునాది వేసి నడిపించినటువంటి మహానుభావులు చిన్నజీయర్ స్వామివారు. ఆలయాలు చాలామంది కడతారు, ఆగమాలు ఉండవు. ఏదో ఎవరి తోచిన ప్రకారంగా వాళ్ళు ఆలయాలు నిర్మించుకోవడం, ఆరాధన చేయడం. అలా చేస్తే ప్రయోజనం ఉండదు. ఇప్పుడు కరెంటు బాగా అందరికీ అందాలి అంటే ఆ విద్యుత్ కేంద్రాలు పర్ఫెక్ట్గా పనిచేయాలి. అప్పుడే ఎంత కరెక్ట్ కరెంటునైనా ఉత్పత్తి చేయగలుగుతారు, ఎన్ని రకాలుగా వాడుకునే వారికైనా సప్లై చేయగలుగుతారు. అలాగే దైవీ శక్తి ఉత్పత్తి కావటానికి కేంద్రము ఆలయం కనుక ఆ ఆలయంలో త్రిసంధ్యల యందు చేయవలసినటువంటి పూజలతోటి పాటు విశేష కాలాల్లో విశేషమైనటువంటి ఆరాధనలు జరగటం ద్వారా ఆధ్యాత్మికమైనటువంటి శక్తి పుడుతుంది. ఆ శక్తి ఉన్నటువంటి కేంద్రం ఆలయం అవుతుంది కనుక ఆలయంలో స్వామిని దర్శిస్తే దర్శించిన వారికి పుణ్యం ఏర్పడుతుంది, ప్రార్థిస్తే మ్రొక్కినటువంటి వారికి కోరికలు నెరవేరుతాయి. అందుకనే ఆలయ దర్శనానికి ప్రాధాన్యతనిచ్చింది శాస్త్రం. అలాంటి రీతిలో ఎక్కడా ఏమాత్రము కూడా వంచన లేకుండా శాస్త్రాన్ని ఉన్నది ఉన్నట్టుగా జరిపించడానికి మేమేదో కాస్త టైం అయింది అటు ఇటు కానివ్వండి అంటే మా స్వామివారు అసలు ఒప్పుకోరు. సమయమే లేదు, చేయవలసినటువంటి పని పూర్తిగా చేయాలి. అందుకని అలాంటి మహానుభావులంతా ఇక్కడికి విచ్చేసి ఆ ఆగమశాస్త్రం ప్రకారం జరిగేటువంటి ఉత్సవాలతోటి పాటు శ్రీరామాయణం, భగవద్గీత ఇత్యాది పవిత్ర గ్రంథాలన్నీ కూడా పాఠ పారాయణ జరుగుతాయి. దివ్య ప్రబంధ పారాయణలు ఉంటాయి, వాహన సేవలు ఉంటాయి, మహాత్ములు విచ్చేసి వారి యొక్క ప్రవచనాలు, దాంతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు, హరికథలు, సంగీత కచేరీలు, కోలాటాలు, ఇలాంటి కార్యక్రమాలు కూడా మనం ఏడు రోజుల పాటు జరుపుకుంటాం. విశేషంగా చివరి రోజు స్వామివారికి పవళింపు సేవ చేస్తాం. ఆ పవళింపు సేవ సమయంలో దంపతులుగా స్వామిని దర్శించి పవళించినటువంటి ఆ ఆది దంపతుల సన్నిధానంలో తాంబూలం పుచ్చుకుంటే వారి జీవితం అన్యోన్యప్రదంగా సాగుతుంది. కేవలం వీరికే కాదు, వీరి వంశంలో అందరూ కూడా ఆ పిల్లలు అన్యోన్యమైనటువంటి కాపురాలు చేసుకుంటూ చక్కటి సతు వంశీకుల్ని కనేటువంటి ఒక యోగ్యత ఏర్పడుతుంది అని దంపతి తాంబూలాలు అని ఓ వెయ్యి మంది దంపతులకి ఆ తాంబూల కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తున్నాం. విశేషంగా గరుడ వాహన సేవ రోజున ఎక్కువ మంది భక్తులు పాల్గొనడానికి మా సభ్యులందరూ కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు జరుపుతూ ఉన్నారు. వీలైతే ఊళ్ళోకి దేవుడు వెళ్ళి వంటంలోకి ఆ ఉత్సవాన్ని బాగా జరిపించాలి అని ఆ ఏర్పాట్లన్నీ కూడా జరుగుతున్నాయి. కనుక ఏడు రోజుల పాటు జరిగేటువంటి ఈ ఉత్సవంలో ఎక్కువ మంది భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకుని వారు పుణ్యం సంపాదించుకోవడానికి మీరు ప్రచారం చేసి ఇక్కడ జరిగే కార్యక్రమాల్ని, ఆ ఉత్సవాలు అద్భుతంగా జరిగితే సమాజానికి మంచి శ్రేయస్సు కలుగుతుంది. ఏ పని చేసినా శాస్త్రం ఒకటే చెప్తోంది, చేసేటువంటి పని శ్రద్ధగా.